బల్లె దించచ్చిందిరా నా తల్లులారా. అగో పిల్లగాడు బల్లెల్ల పిల్లగాడు.
ఓ సారు, ఓ సారు, సార్ నా గుడ్డు మింగు.
నేను ఒక్కటి మింగు, ఇంకొకటి ఒకటి మింగుడురా.
పక్క పొందున్న చెప్పురాసి గాని మింగు అని.
నీ గుడ్లాగులో వాను గుడ్లు మింగుడు కాదురా. బల్లెకొచ్చినప్పుడు సిస్టమేటిక్ ఉండాలి. గుడ్ మార్నింగ్ అనాలి.
గదే సారు గుడ్ మార్నింగ్ అంటే అన్నా.
బాగా ముంగటేసినవరా
ఇది వెనకెనకెత్తే పిల్లగాళ్ళు దొంగతనం చేస్తారు సారు.
నువ్వు బాగా పెద్దోనివి.
ఏంది
పిల్లగాళ్ళు దొంగతనం చేస్తారు వెనకెత్తే బ్యాగ్ అని.
ఊరేదో
నిన్న మా మమ్మీ ఎందుకంటే మురుకులు పెట్టింది, గారప్పాలు పెట్టింది, సకినాలు పెట్టింది, కారపిచ్చలు పెట్టింది,
ఏయ్ కారపూసలు.
గదే గదే సారు కారపూసలు పెట్టింది. ఈ బ్యాగులో వెనకెనక మా సోపతి గారు గుంజుకుంటారు అని ముంగడికి వేసుకొని చైన్ తీసుకుంటా తినుకుంటా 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 వస్తాను.
ఈ కన్నాపూర్ పిల్లగాళ్ళకు బడి ఇప్పుడే చాలా అయింది కావచ్చు. ఇక బ్యాగ్ ఇయ్యాల్సింది గట్ట ముంగట కట్ట వేసుకోర్రి
నన్ను చూసి మీరు అందరు మొదలు పెట్టింది.
బిడ్డా.
సారు సారు సార్ నీకు దండం.
సారు సారు కాదురా, సారు అని పిలువు సారు. నువ్వు
అదే మీ ఇద్దరిట్లా హెడ్ మాస్టర్ ఎవరు?
నేను హెడ్ మాస్టర్, ఇతను హెచ్చాము.
అవో సార్, మీకు హెడ్ మీద ఎందుకెళ్ళే మీ హెడ్ మాస్టర్ ఎట్లా అయింది సారు?
ఆ ఎడ్డు రెంటికల్ లేని వాళ్ళే హెడ్ మాస్టర్ అవుతారు.
ఇది కొత్త పేషెంట్ సారు.
కొత్త బ్యాచ్ అనేది.
సార్ చదువు చెప్తారా ఇక?
చదువు చెప్తాం కానీ బిడ్డ ఎవరో ఏడుతూ రాళ్ళు కూడా తోలుకరా.
ఆయన కూడా బల్లెయ్యి, ఆయమ్మ బల్లెయ్యి.
ఆయన కూడా నాడు చెప్దాము.
ఇక మా సార్ దగ్గర చదువుకుంటే బాగా ఉద్యోగం వస్తుంది.
బాగా ఎడతాండా బిడ్డ? నా కొడుక బిడ్డనా? ఒక్కడు దరువు సప్పుడే కూకుంటది. బిడ్డ ఎవరమ్మా?
సారు నా పేరు తిరుగుబోతు మహారాజు.
నీ పేరేం పేరు? ఎప్పుడు తిరుక్కుంటూనే ఉంటావా?
ఆ గట్టగాదు సారు, శ్రీలోకరాజు.
ఓహో, నీ పేరు త్రిలోకరాజు. మీ నాన్న పేరు
మా నాన్న పేరు కంచురాజు.
కచ్చురాజా?
కంచురాజు ఇంటికాడనే ఉన్నాడే.
కత్తిరాజు గారు కత్తర్లు ఉన్నాయా?
కంచురాజు
అచ్చా, ఆడు కత్తరు ఉన్నాడు.
వీళ్ళ లగ్గం చేసుకుండు.
కచ్చురాజు కాదు, కంచురాజు.
కంచురాజు కుకుమాలదేవి.
మీ అమ్మ పేరు? ఓహో, మా రాజ్యాన రాజు కొడుకు. బిడ్డ ఇవాళ ఫస్ట్ బళ్ళకచ్చు నేర్చుకుంటావా?
సార్ ఇవ్వాలనే ఫస్ట్ నేర్చుకుంటా సార్, మీరు చెప్తే.
బ్యాగ్ తీసి బంద్ కట్టు బిడ్డ.
ఎందుకు సారు?
బళ్ళకి వచ్చినాక కూడా బ్యాగ్ అబ్బలక ఉంటుందిరా.
ఇదే పెట్టిన సార్.
ఒక పిల్లగాన్ని అడుగు చెప్తాడు అట్లా.
చదువు పిల్లగా నువ్వు ఇట్రా, నాతో చదువు.
సారు నీ గంట కొట్టురావన్నా?
ఏయ్ నాకంట కొడితే బతుకుతానురా.
బల్లది.
సార్ గంట వలిగిపోద్ది.
బల్లె బల్లె కంటనా?
దా ఏం కాద్దా దా అత్తడు
ఇక రా నాన్న, ఇట్రా పింటికి రా. కొట్టు లేదు, చదువు నేర్పుడే చక్కగా.
పిల్లగాడేనా
మహేష్ కొడుకు లేడా?
సారు?
ఆ,
నేను మా సోపతి గాడు, మా సోపతి గాడు, మేమిద్దరం ఒకటే క్లాస్.
తమ్ముడు చిన్నోడు రెండా?
ఒకటే క్లాసా?
ఇంకొకరా అగో బన్నీ.
పలకలేమేమి ఇద్దరి?
ఆ సారు దీని పలకేం చేసిందంటే మా అక్క కోళ్ళ కొడుకు తడకలేదని పలక పెట్టి వచ్చింది.
ఓ బన్నీ కోళ్ళ కూడా తడకలేదని పలకని తడక చేసిండా?
పలకని
ఈ పలికేసాడు
మరి నీ పలక ఏమైంది?
తడక పెట్టచ్చు. ఆ సారు నా పలకేందంటే ఓ రేపు పొద్దుగాల నేను స్కూల్కి పోతా అని మా మమ్మీ మంచిగా స్లేట్ పలక తెచ్చి నాకు ఇచ్చింది. ఇక కొత్త మురిపం కొద్ది పలకను వండుకోంగ బొచ్చేది పెట్టుకొని వండుకున్నా. ఈ దిక్కేమో మా డాడీ వండుకుండు, ఈ దిక్కేమో మా మమ్మీ వండుకుంది. నడుమ మేము ఇద్దరం పన్నాం. ఇక మేము ఇద్దరం పన్నాక పొద్దుకినాక ఇక మరి నేనే బొర్రిండో, నా మీదకి వెళ్ళి మా తమ్ముడు ఈడే బొర్రిండో. తెల్లారులేసరికి ఈడు బొర్రినాక పలక పిచ్చలకు పిచ్చలు.
పలక పిచ్చలకు పిచ్చలు ఇరిగిందాను.
మా తమ్ముడు కొద్దిగా పక్క ఉన్నాడు కాబట్టి పలక అంతా వలిగింది,
అంటే
పలకలు ఇరుకొట్టుకుర్రా చెప్పరాసి.
పలక తిరిగింది.
ఆ బయలుదేరిన పలకలు ఉండి వారి
సారు
అంతే
సార్ పలకలు
సారు.
సిరటి పట్టుకోరి,
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో,
ఇట్లా పట్టుకో, నేను పట్టుకున్నాను.
పట్టుకో. ఇది పలక, ఇది పలక
బండి ఎర్రగుంది.
సారు.
ఇట్లా వేసుకో జయవీరా.
సార్ సార్
ఆ పలకలంటే ఒక్క చేతి నవ్వుతాయి కానీ ఇది రెండు చేతులు ఆగట.
ఇది ఆగది, ఇటు తిరుగు.
పలపారేవి
సార్ అయ్యో బల్పాలు లేవు సారు.
పలక
అరే బల్పాలు లేకపోతే మళ్ళీ కానీ బల్పాలు తీసుకో.
బండి అని బల్పం ఇంకా వారే సార్, చిన్న బల్పం ఇంకా టైం ఉంది సార్.
బడికి వచ్చేటోళ్ళు బలపాలు మర్చిపోతారా?
అత్తగా సారు పలక మీద బల్పం బారకుంటే పదన పెట్టాలని మా డాడీ చెప్పిండు. డాడీ చెప్పినాక ఆయన బల్పాన్ని తీసిన మెల్ల నాలుగైదు పెట్టినాక అంతే కమ్మగా తీయగా వచ్చింది. అది నాలుగైదు పెట్టుకొని బల్లెకొచ్చేసరికి మొత్తం కరిగిపోయింది పూడకు కూడా.
ఇగో బలపాన్ని తీసుకో.
సార్ మీ బల్ప సార్ మీ చిన్నగా ఉంది కదా సార్ బల్పం.
బండి కోటి
దాన్ని ఇప్పు పెద్దగా అవుతుంది అది.
నీకేది తమ్మి?
అయ్యో తమ్ముని కొట్టు కావాలిగా
కానీ అవో తమ్ముడికే పెద్దది ఇస్తారు, నాకేమో చిన్నది ఇస్తారు
తమ్ముడు కూడా కావాలి.
అంటే చిన్నపిల్లగాడు కదా, ఇరుక్కొట్టుకుంటే మళ్ళీ ముక్కు పని చేస్తుందని
సార్. కానీ అవరా తమ్మి, సార్ ఎంత మంచోడు అన్నయ్య. తమ్మి గట్టిగాను,
అన్నా. గట్టిగా అట్లా
సార్ ఎంత మంచోడు, సార్ ఎంత మంచోడు.
సార్ ఎంత మంచోడు, పలికి పలికిచ్చిండు, బల్బు ఏమంటే బల్బు.
పలికి అంటే పలికిచ్చిండు, బల్పం అంటే బల్పం ఇచ్చిండు. రేపు పెన్నాను లేదంటే పెన్నాను కూడా ఇస్తాడు కావచ్చు అను. రేపు పెన్నాను కూడా ఇస్తాడు కావచ్చు అను.
సారు ఓ సారు, నీ పెళ్ళం నా పెళ్ళం బండి కానీ డ్యూటీకి పో.
మంచోడు
మన ఇద్దరు పెన్నాల కిరాయికి.
అత్తగా సారు. నీకేమైనా నెరికేనా? ఇవాళ బల్పం ఇచ్చినావు, కొద్దిగా తరగతి పెరిగినాక పెన్సిల్ ఇస్తావు, ఆ తర్వాత పెన్ ఇయ్యవా?
పెన్నాను మరి పెన్నాం అనే వరకు పిస పిస అయిపోయా.
అట్లా పెన్నం కాదా నీ పెన్నం మేమే చేసుకున్నాం ముసలి దాన్ని. పెన్ను పెన్ను
వీళ్ళు పలుసులే.
బిడ్డ మొదలు బల్లెకి వచ్చింది కాబట్టి చదువు కన్నా మొదలు క్రమశిక్షణ ఇంపార్టెంట్.
ఇది అది ఎక్కడ దొరుకుతుంది సార్? ఏడ వంకచ్చుకోమంటావు
కొనుక్కొచ్చుకునేది కాదు బిడ్డ, నేను నేర్పితే నీకు వచ్చేది క్రమశిక్షణ.
చెప్పు
బల్లెకు వచ్చినప్పుడు క్రమశిక్షణ ఉండాలి.
చెప్పు.
కీప్ మౌత్ అంటే ముక్కు వేసుకోవాలి.
ఓహో ముక్కులో పెట్టుకోవాలి.
సిట్ డౌన్ ఏ ముక్కులో కూర్చుకున్నాడు కాదు, ముక్కు వేసుకోవాలి.
ముక్కు విన్నా
సిట్ డౌన్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అంటే నిల్చోవాలి. సిట్ డౌన్
కొడుకా
ఏ దొడ్డుకోతున్నారా?
నువ్వే ఆటిరా సార్, కూర్చోమని.
సకల ముక్కులం పెట్టాలి.
సకల ముక్కలు పెట్టుకొని కూర్చో.
స్టాండ్.
లే నిల్చో.
Sit. Sit down. మంచి కూర్చోరా,
మంచి కూర్చో.
మంచి కూర్చో. చేతులు ఇట్లా పట్టుకోరి.
సారు చదవంటే గింతేనా పొమ్మంటావు ఇక నువ్వే అంటే ఇక
ఆ గట్లుండది, క్రమశిక్షణ వచ్చినాక చదువుతుంది. చేతులు ఇట్లా పట్టుకోర్రి, ఆ చేతులు అట్నే పట్టుకోలేరు.
పట్టుకున్నావు. మా వాడికి లేవరా, నేను మాలెత్తగా నువ్వు చేసి లేవత్తలేదు సారు. తమ్ముడు కొంచెం చిన్నవాడు కాడికి తెలియదు ఎట్లా
అదే సంబంధం తినలే ఇంకా కోలేక
ఇంకా టైం పడుతుంది దానికి.
బిడ్డ. పట్టు బలపం పట్టుకో.
పడు
నేను అన్నది అన్నట్టు అనాలి.
అంటాం సారు.
ఇవాళ మీరు మొదలు బల్లెకి వచ్చింది కాబట్టి మీకు సీరకారం పెడతా.
నీ అవ్వని అవ్వ లంజ కొడుక పో సారు, నువ్వు కూడా సారు అన్నాడు. కాళ్ళు పట్టు, కాళ్ళు కూడా లేస్తలేవు సారు మా తమ్మునికి.
ఏమైందిరా?
సారు మొదలు మొదలు చీరకారం పెడితే మంట పండదా సారు?
సీరుడు కారం పోసుడు కాదు బిడ్డ, మొదలంటే శ్రీకారం.
ఓహోహో శ్రీకారమా? సరే సార్ పెట్టి ఇది.
ఓం
ఓం ఓమా అను అను ఇంకా నోట్లే రాలే.
అంటలేడు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అది ఇంకా తాజ్పరం మీదే ఉండి కోయిల రేవున వాళ్ళే.
ఇది మంచిగానే అన్నాడు కొద్దిగా ఇప్పుడే. సరస్వతి
ఇది అనుడేనా?
సరస్వతి
ఇది అనుడేనా?
తింటావా?
పెడితే తిననా?
తినసందుకే వచ్చినావు బల్ల మీదకి.
నువ్వు నవ్వకు, మనం నవ్వద్దు మనం.
సరస్వతి
తర్వాత
సరస్వతి.
కరవచ్చుడు కాదురా నాయన. సరస్వతి విద్యారంభం కరిష్యే సిద్ధుర్భవతి
సరస్వతి విద్యారంభం కరిష్టే సిద్ధుర్భవతి మేషదా.
మే సదా.
మొన్న మొత్తం చెప్పురా
అవురా పోసిరికే నా ముద్యం అన్న కళ్ళగూరి కాదురా.
సారు. సారు సార్ నువ్వు ఊకున్న కుర్చీలోకి వెళ్ళి రావు తెలియదు అది ఇది అంటాను.
కుర్చీలకి రావు తెల్లిందా? అది ఏ పోరడు వారేసిందో నేను చూడకపోతున్నా. అత్త కాదు బిడ్డ, సిద్ధుర్భవతి మే సదా.
సిద్ధుర్భవతి మేషదా.
రాయండి బిడ్డ, రాయండి.
రాసుకో.
నా పెళ్ళి
నాంపల్లి స్టేషన్ కాడా రాజాలింగో అడుగులు ఎత్తలేదు సార్ మా తమ్ముడు.
రాయ్ రాయ్
ఏం చేయమంటావు సారు?
ఏం చేస్తానురా?
సార్ నువ్వే మంచిగా రాసుకోర్రాని.
రాసుకుర్రంటే ముడ్డి భూమికి రాయవండి ఎవరు
మాకు ఇదే ఎరక సార్, ఈ లాగు ఇరిగితే ఇంకో లాగా వస్తుంది మా నాశ.
నా పెళ్ళి
స్టేషన్ కాడా రాజాలింగో రాగు రాజాలింగో సారు
సత్తం లేస్తలేదుగా.
ఇంకా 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 రేవున వాళ్ళే సార్ ఆడు.
ఇంకో కథ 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 రేవులో పడతాడు బిడ్డ.
తాజ్పరం తాజ్పరం పడతాడు.
రాయమంటే భూమికేసి రాసుడు కాదు కొడుక, పలక విధిని అన్నది అన్నట్టు రాయాలి.
గోడ పక్కన
బొర్ర బొక్కలు వండి రాస్తారా?
మళ్ళీ రాయమంట రాద్దాం పాటు.
మళ్ళీ ఏమంటా రాయి.
మళ్ళా రాయిరి. సరే
అవురా ఇలా సార్, ఇలా ఏం రాయమంటారు, ఏం రాస్తారు సార్?
సార్ వెనుకకు రాస్తే ఏం కాదు.
నేను పలక మీద రాయబట్టాలు భూమి మీద వండి రాస్తారు.
సార్ మీరే చెప్పారు సార్.
అట్లా కాదు బిడ్డ, బల్లెకి వచ్చినప్పుడు కనుక క్రమశిక్షణ ముఖ్యం అన్నారు.
అను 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 అను
ఏమంది నాని?
హలో హలో
ఈ సారు
ఏమంది బిడ్డ?
ఈ సార్ లాంటి వాడికి మంచోడు కాదంటాడు.
ఈ జేబులో సేవేటో కురుకుతావు,
హలో.
ఏమన్నా వచ్చిందా జేబులా బిడ్డ?
దురద పెడుతుంది కావచ్చు.
అట్లా కాదు, భూమి మీద వండి రాసుడు కాదు. చదువుకోమంటే చదువు నేర్చుకోవాలి. నేను అన్నదన్నట్టు కనుక మీరు రాసుకోవాలని అయినా పల్లెల పిల్లగాడు అలలో అలా నేరల్లో చదువుకుంటాడు, అలలో అలా నేరల్లో.
ఎగురాలే ఎగురాలే.
పల్లె బాలుడు అలలో అలా నేరల్లో చదువుకుంటాడు, అలలో అలా నేరల్లో. సారు అలలో అలా నేరల్లో చదువులు అలలో అలా నేరల్లో. ఏనాడు కనుక ఇటువంటి పిల్లగాడు పల్లెల సారి ఎత్తిన చదువు నేర్చుకుంటాడు. ఒకటి ఎప్పుడే అలలో అలా,
ఎగురుకు
రెండు ఎప్పుడే అలలో అలా నేరల్లో, నాలుగు రాస్తాడు అలలో అలా నేరల్లో. అన్ని గతగాలు ఉన్నాయి. రెండు ఎప్పుడే అలలో అలా నేరల్లో, నాలుగు రాస్తాడు అలలో అలా నేరల్లో.
ఓ సారు, ఓ సారు, మన పల్లె చదువు చెప్తే కొంతమందికి ఉద్యోగాలు సారు.
అయినా ఇటువంటి ఏ మనం మన బల్ల ఖర్చులకు అందరికి జాబులే.
ఎగురుతలేడు సార్, ఎగురత్తలేడు సార్. అను ఎగురత్తలేడు.
చదువు రాకపోతే పెన్న పొడవేది మన పెన్న.
ఎవరి పైన
ఏ ఉద్యోగాలు సార్? ఈ ఉద్యోగాలు అబ్బాబ్బాబ్బా.
భలే సార్ చెప్తురు సార్.
ఏ ఉద్యోగాలు వచ్చినాయి మన బల్ల పొలగాళ్ళకు?
మన పల్లె పొలాలక మంచి మంచి జాబులు.
ఏం జాబులు?
మంచి మంచి జాబులు అంటే అటెండర్లు అయిరా?
కరీంనగర్లో మనోళ్ళే, కరీంనగర్లో మనోళ్ళే, మంచిర్యాల మనోళ్ళే, మందమర్ల మనోళ్ళే, బెల్లంపల్లి మనోళ్ళే.
ఆహా ఆహా, మన స్కూల్లో చదువుకున్న వాళ్ళు
మన స్కూల్లో చదువుకున్న వాళ్ళు మొత్తం మంది జాబులు. హైదరాబాద్ స్టేట్లో మనోళ్ళే, అన్ని జిల్లాలలో మనోళ్ళే సార్.
అన్ని జిల్లాలలో ఉన్నారు. ఏం పని చేస్తారు? అటెండర్లా,
ఏం మాట్లాడినావు సార్?
టీచర్లా,
ఇంకా మంచి జాబు,
పోతే కానిస్టేబుల్లా, ఇన్స్పెక్టర్లా,
ఇంకా మంచి జాబు సార్, ఇంకా పెద్ద పెద్దది,
ఇంకా పెద్దది
ఎస్ఐలా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఐజీ, కమిషనరు, కలెక్టర్ కావచ్చు,
ఇంకా పెద్దది సార్, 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 ఇంకా పెద్దది సార్.
గవర్నర్ కావచ్చు.
గవర్నరా?
వాళ్ళకు నెల నెలకు జీతం వస్తుంది సార్. కానీ మన స్కూల్లో చదువుకున్న వాళ్ళకు రోజు జీతమే.
ఇది టాలెంట్ అంటే.
మరి
మన బల్ల చదువుకున్న వాళ్ళకు రోజు రోజు జీతం అంటే వాళ్ళకి అన్నత్తందా?
ఎవరికి రాదు
అందరికి నెల నెల కత్తన స్టూడెంట్స్ రోజు బై రోజు.
మరి.
ఏం జీతం రా?
అయ్యా సారు, ఏం రూపాయలు సారు?
ఏ పాట వస్తుంది? రోజు రోజు
గల్లరం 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 గల్లరమే.
రోజు రోజు జీతం అంటే 1000 రూపాయలు వస్తుందా?
ఏంది ఎక్కువ ఇంకెక్కువ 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 ఇంకెక్కువ.
2000, 3000, 5000, 10,000, 10,000, 20. రోజుకి 25,000 కంటే ఎక్కువ సంపాదించున్నారా?
సాఫ్ట్వేర్ జాబ్ కంటే రెస్ట్ ఉంటుంది కావచ్చు, కానీ ఈ జాబుకు రెస్ట్ ఉండదు సార్.
అమ్మా దొంగ.
మన బడి కుమ్ముడే కుమ్ముడు.
మబ్బులు 5ంటికి స్టార్ట్ అవుతుంది, రాత్రి 12ంటికి బంద్ అవుతుంది.
అబ్బా,
ఓ
వర్క్ బాగుంటుంది, పైసలు
వర్క్ బాగుంటుంది సార్.
ఇదేం వర్క్ మరి?
పైసలు ఎక్కువనే ఉంటాయి.
కానీ మనం దేశంలో గొప్ప పేరు మన మన స్కూల్ ఎవరు గుర్తించుతలేరు ఇంకా.
అది ఇప్పుడే వస్తుంది సార్ ఇక.
ఓహో, గుర్తించుతారు.
అవును, మన స్కూల్కు పందెవాడు వస్తుంది సార్.
ఏం జాబ్ అన్నట్టు మరి వాళ్ళు? అది నందిరా, పంది కాదు.
నంది నంది పందిది కాదు.
నందాను పందావాడికి ఇయ్యలే వరకు.
అవును,
ఏం చేస్తాను మరి వాళ్ళు?
మానకొండూరు బస్ స్టాండ్ మనోళ్ళే.
కండక్టర్లా,
కాదు సారు,
బస్సు డ్రైవర్లా, డిపో మేనేజరా?
కాదు సారు, కాదు సారు,
డిపో మేనేజర్ కంటే పెద్ద జాబ్ ఏంటిదిరా?
బాత్రూమ్ కాడు సార్.
అదే రాదా పెద్ద జాబు.
అంటే అత్తనోళ్ళ కల్లా
ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకల్లా 5 రూపాయలు లేవో బాత్రూమ్ జావో.
బుర్రకు 10, ఇప్పుడు బుర్రకు 10.
ఇప్పుడు 10 రూపాయలు లేవో బాత్రూమ్ జావో.
అమ్మా, 10 రూపాయలు అంటే రోజు 100 మంది మీద ఎక్కువ అవుతాయి.
కాదా సార్?
అలలా బల్లలో పిల్లగాడు అలలో అల్లనేరల్లో చదువుకుంటాడు అలలో అల్లనేరల్లో. సారు చెప్పిన అలలో అల్ల నేరల్లో చదువులన్నీ అలలో అల్ల నేరల్లో. ఇటువంటి గనక రాజు గనక కంచు రాజు కన్న కొడుకు తండ్రి ఎంత గొప్ప ధీరుడో కొడుకు కంత వీరుడై తండ్రి గనక అతడు సారు చెప్పిన అలల నేరల్లో చదువులన్నీ అలల నేరల్లో. చదివిన చదువులు అలల నేరల్లో సారు చెప్పిన అలల నేరల్లో. అయినా పిల్లగానికి భారతము.